Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్లారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకించబడినటువంటి దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదో వచనం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత శ్రేష్టకరమైనటువంటి మాటలు, ఎంత బలపరిచేటువంటి మాటలు, ఎంత ధైర్యపరిచేటువంటి మాటలు ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ లోకంలో పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన అంటే పర్వతములు అవి ఉన్నటువంటి ప్లేస్లో నుంచి అవి పక్కకి పోవటం అనేది ఒక అసాధ్యమైనటువంటి ప్రక్రియ. ఒకవేళ అటువంటివి కూడా జరిగినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రేమ నిన్ను విడువక ఎడబాయక ఆయన నిన్ను ప్రతి క్షణం కూడా కంటి పాప వలె మనల్ని కాపాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. ఆయన కృప లేకపోతే ఈ రోజున నీవు నేను మనము బ్రతికి ఉండేవారం కాదు. ఆయన యొక్క అపారమైనటువంటి ప్రేమ, అపారమైనటువంటి కృప, కాపుదల మన అందరికీ కూడా తోడుగా ఉంది కాబట్టే ఈరోజు నిన్ను విడిచిపెట్టకుండా ప్రతి క్షణము కూడా యేసుక్రీస్తు ప్రభువు నిన్ను కాపాడుతా ఉంటున్నాడు. నిన్ను వెన్నంటి నిన్ను సంరక్షిస్తా ఉంటున్నాడు. నిన్ను ధైర్యపరుస్తా ఉంటున్నాడు. ఈ లోక ప్రేమలన్నీ కూడా అశాశ్వతములైనవి. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత కాపాడుతా ఉంటున్నాడు అంటే ప్రతి క్షణము కూడా తన కంటి పాప వల్లే పరిశుద్ధాత్మ దేవుడు కాపాడుతూ నిత్యము కూడా ఆయన యొక్క కాపుదలను నీకు దయచేస్తూ సంరక్షిస్తా ఉంటున్నాడు. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉంటున్నాం. ఎంత అద్భుతమైనటువంటి విషయం అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేసి నాయన ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.